హాయ్ అండి. ఇప్పుడు సీజనల్ ఫ్రాక్స్ మీరు నేర్చుకుంటారు కదా, మీకు 18 సైజు మామూలుగా సింపుల్గా కుచ్చులు పెట్టి అయితే ఎలా ఫస్ట్ మోడల్ నేర్చుకురు కదా. ఇప్పుడు మీరు నెక్స్ట్ మోడల్ అంటే ఇదే సైజు, ఇప్పుడు మీ దగ్గర క్లాత్ ఉంటే పెద్ద నెంబర్ అయినా కుట్టుకోండి. ఇప్పుడు నేను ఈ చిన్న సైజు అంటే 18 సైజుకే ఇంకో మోడల్ చూపిస్తాను, ఓకేనా? అంబ్రెల్లా మోడల్ చూద్దాము. ఇప్పుడు సింగిల్ అంబ్రెల్లా ఉంటుందండి, అంబ్రెల్లా మోడల్, డబల్ అంబ్రెల్లా ఉంటుంది. సింగిల్ అంబ్రెల్లా అయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం మెయిన్ అంబ్రెల్లా ఫ్రాక్కి ఈ సైజ్ ఎంత ఉందో నడుము సైజు మనకి తప్పకుండా కావాలి. చూడండి లూజు, ఈ లూజు మనకి 6 కదా, ఇక్కడ ఖర్చు ఇలా వస్తుంది. ఈ ఖర్చు మొత్తం కలిపి మనము ఇది ఎంత ఉందో చూసుకోవాలి. నడు మీరు ఏ సైజు కుట్టినా ఇది ఎంత ఉందో చూసుకోండి. చూసుకున్న తర్వాత మనకి అంబ్రెల్లా ఫ్రాక్కి ఇక్కడ డాట్లు అనేవి, ఇక్కడ బాడీకి, ఇది బాడీకి ఇక్కడ డాట్స్ అనేవి పెట్టకూడదు, లుక్ అనేది రాదు, ఓకేనా? ఇక్కడే షేపు ఎక్కువ చేసుకొని ఈ నడుముని కావాలంటే కొంచెం తగ్గించుకోవాలి, కానీ ఇక్కడ డాట్లు అనేవి అస్సలు పెట్టొద్దు. ఈ డాట్లు వేటికి వేటికి పెట్టాలంటే కుచ్చులు ఉండే ఫ్రాకులకు మాత్రమే ఈ డాట్స్ ఇవ్వాలి. ఈ అంబ్రెల్లా ఫ్రాక్కి ఇక్కడ డాట్లు ఇవ్వద్దు, ఓకేనా? ఇప్పుడు మనం సింగిల్ అంబ్రెల్లా చూపిస్తాం మీకు, ఓకేనా? ఇప్పుడు మనకి ఈ నడుము ఎంతో కావాలి. ఇప్పుడు డబల్ మీద ఇది ఎంత, 6 కదా. మీరు ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి, ఎందుకంటే ఇది క్రాస్లో వస్తుంది కాబట్టి మీకు ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని ఇక్కడ నడుముని మీరు ఫస్ట్ ఇట్లా స్ట్రైట్ కొట్టుకున్న తర్వాత మీరు కటింగ్ చేసేటప్పుడు లైట్గా ఇలా రౌండ్గా కటింగ్ చేయాలి, స్ట్రైట్గా కటింగ్ చేయొద్దు, ఓకేనా? ఇట్లా రౌండ్గా కటింగ్ చేయాలి. ఇది నడుము అనమాట, మనం మూలలో తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మీకు మనకి మీరు మొన్న విన్నారు కదా ఫస్ట్ ఫ్రాక్, ఎవరైనా వినకపోతే చూడండి. మొత్తం పొడవు 18 రావాలి, 18లో నుంచి బాడీ పొడవు తీసేస్తే కుచ్చుల పొడవు అనేది 10 రావాలి. ఇప్పుడు మనం బాడీ ఆల్రెడీ 8 ఉంది కదా, ఇప్పుడు 10, 10 ఎక్కడ వరకు వస్తుందో ఇట్లా మార్క్ చేసుకోవాలి. మీరు ఇది కుట్టడం వస్తే మీకు గాగ్రా కుట్టడం వస్తుంది, లాంగ్ ఫ్రాక్ కుట్టడం వస్తుంది, ఏదైనా కుట్టడం వస్తుంది. ఇవన్నీ బిగినర్స్ కోసం అండి. ఫ్రాకులు రాని వాళ్ళు, ఒకవేళ టైలరింగ్ వచ్చినా ఫ్రాకులు రాని వాళ్ళు నేర్చుకోండి, రకరకాల ఫ్రాకులు కుట్టుకోవచ్చు. ఇట్లా జరుపుకుంటూ చుట్టూ కరెక్ట్గా వచ్చేలా గీసుకోవాలి. మీకు పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు, ఇవే నెంబర్స్తో ఇక్కడ కొంచెం తక్కువ పడుతుంది, ఇక్కడ కొంచెం తక్కువ పడుతుంది, ఓకేనా? 10 దీన్ని సేమ్ ఇలా కటింగ్ చేసేసుకోవాలి. ఇది సింగిల్ అంబ్రెల్లా. అదే డబల్ అంబ్రెల్లా అయితే డబల్ ఫోల్డ్ వేసి చేసుకుంటాం. అప్పుడు మనం నడుము దగ్గర డబల్ ఫోల్డ్లో ఉంటుంది కాబట్టి క్లాత్ నడుము దగ్గర తక్కువ తీసుకుంటాం. అప్పుడు దీంట్లో సగమే తీసుకుంటాం అనమాట, 3నే తీసుకుంటాం. ఇప్పుడు చూడండి, డబల్ అంబ్రెల్లా అయితే క్లాత్ ఎక్కువ ఉండాలన్నమాట. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలా ఈజీగా కుట్టుకోవచ్చు. మనకి గేర తక్కువ కావాలి, క్లాత్ తక్కువ ఉంది అన్నప్పుడు ఇట్లా కుట్టుకోవచ్చు. లేదు చాలా క్లాత్ ఉందనుకోండి, బాగా గేర రావాలంటే అప్పుడు డబల్ అంబ్రెల్లా ఇట్లా డబల్ పేపర్ వేసి డబల్ క్లాత్ వేసి, పేపర్ అయినా క్లాత్ అయినా ఒకటే ఇట్లా వేసి ఇక్కడ ఇప్పుడు మామూలుగా అయితే మేము రికార్డ్స్లో పెద్ద పెద్ద క్లాతులు కుట్టి పెట్టలేరు కాబట్టి ఈ స్కేల్తో కుట్టిస్తాం అనమాట. ఈ స్కేల్తో సేమ్ అవే కొలతలు. ఇప్పుడు నేను ఇందాక 6 పెట్టిన కదా, ఆ 6 ఇందులో పెడతాం అనమాట. ఇప్పుడు చూడండి, ఆ 6ని చిన్నగా పెట్టుకొని మనకి ఇంత ఫ్రాక్ అనేది వస్తుంది రికార్డులో పెట్టడానికి. ఇప్పుడు డబల్ అంబ్రెల్లా కాబట్టి 3 అనుకోండి. చూడండి 3, దీంతో నేను ఇక్కడ పెడుతున్నా 3. పెట్టిన తర్వాత మనకు కావాల్సిన పొడవు అన్నీ సేమే ఉంటాయి. ఇది డబల్ ఉంది కాబట్టి 3 పెట్టుకున్నాం. ఇప్పుడు చూడండి, చిన్నదాంతో మీకు చూపిస్తా. 10 ఎక్కడుంది, ఇక్కడ ఉంది. మీకు చూడండి, ఇట్లా చిన్న చిన్నవి కుట్టి రికార్డులో పెట్టాలంటే ఇట్లా చిన్నవి కుట్టి రికార్డులో పెట్టుకోవచ్చు. లేదు పెద్దయ్యే కుడతామంటే ఇదే టేప్, అవే నెంబర్స్, ఇందులో అయినా అవే నెంబర్స్, అందులో అయినా అవే నెంబర్స్ అండి. టేప్లో చూసుకొని టేప్ అయితే చూడండి 10, ఇక్కడ 3 పెట్టుకోవాలి డబల్కి. డబల్ అంబ్రెల్లా అయితే ఇట్లా 3 పెట్టుకోవాలి, ఇట్లా 10. క్లాత్ ఎక్కువ కావాలి, చాలా గేరా వస్తుంది అనమాట. ఓకేనా? ఎక్కువ గేరా రావాలి, మన దగ్గర క్లాత్ ఎక్కువ ఉంది అంటే మీరు డబల్ అంబ్రెల్లా కుట్టుకోవచ్చు, లేదంటే ఫస్ట్ చూపించిన సింగిల్ అంబ్రెల్లా కుట్టుకోవచ్చు. చూడండి, ఇది 18 సైజ్ అంటే చిన్న సైజ్, ఇంత చిన్నగా ఉంది పేపర్ కాబట్టి మీకు కొంచెం పెద్దగా కనిపిస్తుంది. అదే కుట్టి చూస్తే చిన్నగా క్లాత్ అయితే కొంచెం చిన్నగా కనిపిస్తుంది, కొలతలు అవే ఉన్న క్లాత్ అట్లా చిన్నగా కనిపిస్తుంది. మీకు చూడండి బాడీ అనేది ఇంత వస్తుంది. ఇది 18 సైజ్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ మీకు బెలూన్ ఫ్రాక్. బెలూన్ ఫ్రాక్ అయితే చాలా బాగుంటుందండి. సేమ్ రెడీమేడ్ డ్రెస్ కొంటే ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. ఓకేనా? తప్పకుండా నా వీడియోస్ ఫాలో అవ్వండి, రకరకాల ఫ్రాకులు నేర్చుకోండి.